చలో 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 చలో. జీవి మాల్లో చలో చలో కిలో కిలో ఆషాఢం కేజీ సేల్. అందం కేజీల్లో, సౌందర్యం టన్నుల్లో, అంతకు మించిన ఆఫర్స్తో.
G V Mall, shop and celebrate, Vijay Vihar Centre, R R Peta, Eluru.
ఒక సుదీర్ఘమైన ప్రస్థానం చేసిన మన గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో ఉన్న పేదరిక నిర్మూలన కోసం సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఒక బాధ్యత ఉంటుంది. అందరం కలిసికట్టుగా ఒక కార్యక్రమం చేస్తే కుటుంబాల్ని మనం గుర్తించి ప్రత్యేకంగా కుటుంబంలో ఉన్న సమస్యలు ఏంటో ఆ సమస్యల పరిష్కారం మనం చేయగలిగితే వాళ్ళు అభివృద్ధి చెందే విధంగా ముందుకు తీసుకెళ్ళగలుగుతాం అనే ఆలోచనతోటి P four పద్ విధానాన్ని ముందుకు తీసుకొచ్చారు. అయితే ఈ కార్యక్రమం ఒక ప్రభుత్వం చేస్తున్న ఒక పాలసీ విధానం అని అనుకుంటే పొరపాటు. ఇది ప్రతి ఒక్కరు కూడా ఎమోషనల్గా కనెక్ట్ అవ్వాలి, ఒక ఇన్స్పిరేషన్గా మారాలి ఈ ప్రస్థానం. ఒక ఆశ కల్పిస్తున్నాం, ఒక భరోసా కల్పిస్తున్నాం, ఒక నమ్మకం కల్పిస్తున్నాం. కేవలం కొంతమందే ధన ధనవంతులుగా మిగిలిపోతారు సమాజంలో అనే అపోహని తొలగించి ఎవరైతే చదువుకోవాలని ఆసక్తి చూపిస్తున్నారో వాళ్ళకి అటువంటి సౌకర్యాలు కల్పించడం, ఎవరైతే ఉపాధి కోసం స్కిల్ డెవలప్మెంట్ చేసుకుని మేము కష్టపడతాం అనే భావన ఉన్న యువతకు సమాజంలో ఉన్న ఎంతోమంది ఎవరైతే సక్సెస్ఫుల్ అయ్యారో ఇండస్ట్రియలిస్టులుగా, బిజినెస్లో, ట్రేడ్లో, వాళ్ళందరూ కూడా ఒక అడుగు ముందుకేసి ఆదుకునే విధంగా ముందుకెళ్తాం.
చలో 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 చలో. జీవి మాల్లో చలో చలో కిలో కిలో ఆషాఢం కేజీ సేల్. అందం కేజీల్లో, సౌందర్యం టన్నుల్లో, అంతకు మించిన ఆఫర్స్తో.
G V Mall, shop and celebrate, Vijay Vihar Centre, R R Peta, Eluru.
Eluru జిల్లాలో తొంభై ఏడు వేల తొంభై ఐదు వేల కుటుంబాల్ని మనం బంగారు కుటుంబాలుగా గుర్తించాం ఇప్పటివరకు. దాదాపు రెండు లక్షల డెబ్బై వేల మంది సభ్యులతోటి వీళ్ళకి ఇప్పటి వరకు ఐదు వేల నూట ఎనభై తొమ్మిది బంగారు కుటుంబాల్ని మార్గదర్శకులు ఆల్రెడీ ముందుకొచ్చి నిలబడ్డం వాళ్ళకి అండగా జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఈ కార్య ఈ కార్యక్రమాన్ని జిల్లాలో సమీక్షించినప్పుడు, ఆయన కూడా ప్రారంభించినప్పుడు పదే పదే చెప్పుకుంటూ వచ్చారు, ఇది మన సమాజానికి మనం ఏం చేయగలుగుతాం అనే ఆలోచన ప్రతి ఒక్కరిలో రావాలనే భావన ఆయన ప్రయత్నం చేస్తున్నారు. దానికి మేము అందరం కూడా ప్రభుత్వం నుంచి అధికారులు, ఎన్నుకోబడ్డ ప్రజాప్రతి ప్రతినిధులు ఎవరైతే ఒక నమ్మకంతో డబ్బు ఇస్తున్నారో ఆ డబ్బుని ఎక్కడ కూడా వృధా కాకుండా, పొరపాటు కాకుండా వాళ్ళు ఎంపిక చేసిన కార్యక్రమాన్ని చేసి చూపించే విధంగా మేము పారదర్శకంగా ముందుకెళ్తున్నాం. ఒక ఇల్లు కట్టే విషయంలో కానివ్వండి, విద్య విషయంలో కానివ్వండి, వైద్యం విషయంలో కానివ్వండి, మౌలిక సదుపాయాల విషయంలో కానివ్వండి, ఏ ఆలోచన వచ్చినా, కొత్త ఆలోచనలు ఏమైనా వచ్చినా అది కూడా దాంట్లో ఈ ఫౌండేషన్ ద్వారా చేసేటట్టు ఆ వెసులుబాటు కల్పించారు. కాబట్టి తప్పకుండా రాబోయే రోజుల్లో జిల్లా స్థూల ఉత్పత్తి పెరగాలంటే మనం పేదరిక నిర్మూలన కోసం పేదరికంలో ఉన్న ఈ కుటుంబాల్ని కూడా మనం ఎదిగే విధంగా మనం అవకాశం కల్పించాలి. దానికోసం గౌరవ ముఖ్యమంత్రి గారికి ఈ ప్రస్థానంలో మేము అందరం కూడా అండగా ఉంటామని ఈరోజు ఇక్కడ విచ్చేసిన అనేక మంది వ్యాపారవేత్తలు, కష్టపడి క్షేత్రస్థాయి నుంచి ఎదిగిన రైతులు, రైతాంగానికి సంబంధించిన ఇండస్ట్రీస్ వాళ్ళందరినీ కూడా ఈరోజు రిక్వెస్ట్ చేయడం జరిగింది. తప్పకుండా చాలా పాజిటివ్గా ఉన్నారు, అందరు కూడా ముందుకు వస్తున్నారు సపోర్ట్ చేయడానికి. రాబోయే రోజుల్లో ఈ కార్యక్రమాన్ని ఫిజికల్గా మేము ట్రాన్స్ఫర్ చేసి ఆ డెవలప్మెంట్ అనేది చేసి చూపిస్తాం అనేది ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలుపుకుంటున్నాం.